మెగా ఫ్యామిలీ కలిసి ఉండటం ఎవరికి ఇష్టం లేదు.
పక్కలేదు, కట్ట కాలేంతవరకు చిరంజీవి ఫ్యాన్ అంతే, ఇంకా అది మారదు.
మెగా ఫ్యామిలీ ఇడిపోతే ఎవరినో ఒకళ్ళ భుజాన్ని వేసుకుని చిరంజీవి గారి మీదో, పవన్ కళ్యాణ్ గారి మీదో, nagababu గారి మీదో ఏదో ఒక రాజకీయం ఆడుకునేవారు. అల్లు రామలింగయ్య గారి వల్ల, ఇంకోళ్ళ వల్ల, ఇంకోళ్ళ వల్ల అని చెప్పి మాట్లాడుతున్నారు. చిరంజీవి గారు అనేవాళ్ళు లేకపోతే మెగా ఫ్యామిలీ ఏం చేసినా దాన్ని న్యూస్ క్రియేట్ చేయడానికే మిగతా ఛానల్స్ అన్నీ కూడా ప్రయత్నం చేస్తాయి. మెగా ఫ్యామిలీ కలిసి ఉండటం ఎవరికి ఇష్టం లేదు. మెగా ఫ్యామిలీ ఇడిపోతే ఎవరినో ఒకళ్ళ భుజాన్ని వేసుకుని చిరంజీవి గారి మీదో, పవన్ కళ్యాణ్ గారి మీదో, nagababu గారి మీదో ఏదో ఒక రాజకీయం ఆడుకునేవారు. ఎలాంటి ఎలిగేషన్స్ లేనటువంటి ఫ్యామిలీ, స్వయం కృషితో ఎదిగినటువంటి ఫ్యామిలీ, దానికి కూడా అల్లు రామలింగయ్య గారి వల్ల, ఇంకోళ్ళ వల్ల, ఇంకోళ్ళ వల్ల అని చెప్పి మాట్లాడుతున్నారు. ఒక హరిప్రసాద్ సినీ యాక్టర్, ఒక సుధాకర్ గారు, అట్లాగే ఒక ఆర్ నారాయణమూర్తి గారు, ఇదే చిరంజీవి గారు తినటానికి కూడా డబ్బులు లేక చెన్నైలో ఒక రూములో ఉండి ఎన్ని కష్టాలు పడి స్వయం కృషితో ఇక్కడ దాకా వచ్చారు. ఎవరు రికమెండ్ చేశారని పద్మశ్రీ వచ్చింది, పద్మ విభూషణ్ వచ్చింది, అత్యుత్తమైన పురస్కారాలు వచ్చినాయి, అత్యుత్తమమైన హిట్లు వచ్చినాయి. ఒక్కసారి ఆలోచించండి. కావాలని వీళ్ళ ఫ్యామిలీలో ఎలిగేషన్స్ తీసుకురావటానికి చూస్తున్నారు. అతను యాజ్ ఏ ఫ్రెండ్గా సింపుల్ సిటీగా గౌరవనీయులైన మన బన్నీ గారు వెళ్ళటం జరిగిందే కానీ ఇంత న్యూసెన్స్ అవుద్ది, ఈ విషయాన్ని ఇంత న్యూసెన్స్ చేస్తారనుకుంటే అతని స్నేహాన్ని కూడా పక్కన పెడతాడు. కన్న కొడుకు కన్నా ఎక్కువ చిరంజీవి గారికి బన్నీ. అందుకే బన్నీనే ముందు ఎంకరేజ్ చేశారు గౌరవనీయులైన చిరంజీవి గారు. చిరంజీవి గారు అనేవాళ్ళు లేకపోతే, ఒకళ్ళకొకళ్ళ సహకారం లేకపోతే ఆ ఫ్యామిలీలు ఇంత అత్యున్నతంగా ఇంత ఎత్తుకు వచ్చేవాళ్లే కాదు. పుష్ప ఓకే, వెరీ గుడ్, బాగా చేసావు, పేరు వచ్చింది. అట్లాగే భిక్షాధికారి సినిమా తీసినోడు ఉన్నాడు తమిళనాడు, ఆడికే వచ్చింది పేరు. వాడిని ఎవరన్నా గౌరవిస్తున్నారా? ఎవరికన్నా తెలుసా? చెప్పండి. ఇవాళ మీరు ఇన్ని కోట్ల మంది ప్రజలతో ఆదరాభిమానాలు పొందుతున్నారంటే మెగా ఫ్యామిలీ, మెగా ఫ్యామిలీ లాగానే పిలుస్తారు. అలాంటి మెగా ఫ్యామిలీని ఇడదీయటానికి మోహన్ బాబు ఫ్యామిలీ ఏ విధంగా సపరేట్ అయ్యి మాట్లాడిందో అలా క్రియేట్ అవుద్దని చెప్పి ఎవరి కష్టం వాళ్ళు పడుతున్నారు వాళ్ళని ఎడదీయటానికి. ఇదంతా కూడా అవాస్తవం అండి. పవన్ కళ్యాణ్ గారికి బన్నీ ఎలాగో అట్లాగే రామ్ చరణ్ కూడా అలాగే, అలాగే మన nagababu గారి కొడుకు కూడా అట్లాగే సాయి ధర్మతేజ్ కానీ ప్రతి ఒక్కళ్ళని కూడా చిరంజీవి గారు సొంత బిడ్డల్లాగా చూసుకున్నారు. ఈ మీడియా కాదు, ఎవరేం చేసినప్పటికీ కూడా వాళ్ళ ఫ్యామిలీని ఎడదీయటం చాలా కష్టం. ఇవాళ తెలుగు చలనచిత్ర చరిత్రలోనే అత్యుత్తమైన అవార్డులు తెచ్చుకున్నటువంటి, పురస్కారాలు తెచ్చుకున్నటువంటి మహా గొప్ప వ్యక్తులు ఎవరన్నా ఉంటే వాళ్ళు. బయట స్టేట్లోళ్ళు, ఆఖరికి హాలీవుడ్ వాళ్ళు కూడా గుర్తుపెట్టుకుని అవార్డ్స్ ఇస్తుంటే ఇక్కడున్న మన టాలీవుడ్ కొంతమంది పొలిటికల్ ఎదవలు మాత్రం వాళ్ళని ఎడదీయటానికి చూస్తున్నారు. Dear public and also mega power star, mega ఫ్యామిలీస్కి అభిమానులైనటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రజలారా, వీళ్ళ మాటలు ఏయి వినొద్దు, ఏయి పట్టించుకోవద్దు. బన్నీ తెలిసి తెలియక చేసిన ఒక చిన్న మిస్టేక్ అది, దాన్ని ఆయన ఎక్స్క్యూజ్ అయిపోయింది, ఆయన్ని క్షమించేసాం. ఇది ఇక వదిలేయండి ఈ టాపిక్ దయచేసి ఆంధ్రప్రదేశ్ ప్రజలారా. ఇది వాళ్ళు పెట్టే ట్వీట్లకు కూడా మనం మాట్లాడవలసిన అవసరం కూడా లేదు, ఆవశ్యకత కూడా లేదండి. వీళ్ళు కావాలని డివైడ్ చేయటానికి ఇంకా ఈ ఫ్యాన్స్ ఆ ఫ్యాన్స్ ఏంటండి, అందరూ కూడా చిరంజీవి కడుపున పుట్టిన బిడ్డలతో సమానం. ఆ చిరంజీవి ఉన్నంత వరకు వీళ్ళు కలిసే ఉంటారు. మెగా ఫ్యామిలీలో ఒక భాగమే అల్లు అరవింద్ కానీ, ఇంకోళ్ళు కానీ, అర్జున్ కానీ, లేదు ఆ అర్జున్ వాళ్ళ తమ్ముళ్ళు కానీ. డివైడ్ చేసి చూడవలసిన ఆవశ్యకతే లేదు.